అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్కు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావలసిందే, అవుతాడు కూడా. 2024 ఎన్నికలలో 100కి 100% విజయం సాధించాడు పవన్ కళ్యాణ్. ఆయన చంద్రబాబు దగ్గర, తరువాత లోకేష్ దగ్గర జూనియర్గా పనిచేయడానికి కాదు రాజకీయాలకు వచ్చింది. ఆయన టార్గెట్ ముఖ్యమంత్రి కావడమే. అందుకే ఆయన వ్యూహాత్మకంగా ఇప్పుడు పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖలు తీసుకున్నారు. ఈ రెండు శాఖలలో పనిచేయడం వలన గ్రామీణ ప్రాంతాలలో మంచి పట్టు సాధించవచ్చు. ఆయన ఉప ముఖ్యమంత్రి స్వీకరించినప్పుడు నుండి ఇప్పటి వరకు తెలుగుదేశం వారి కన్నా అందరి దృష్టి పవన్ కళ్యాణ్ మీదే ఉన్నది. అంతేకాక ఆయనకు భారతీయ జనతా పార్టీ సపోర్ట్ పూర్తిగా ఉన్నది. ప్రధానమంత్రి మోడీ గారే పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి ఆయన ఒక తుఫాన్ అని కొనియాడారు. తప్పకుండా భవిష్యత్తులో మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణే. Thank you. Please subscribe.